మేము నాగారం విలేజ్ అంటే మున్సిపాలిటీ అయింది ఇప్పుడు, అక్కడ నుండి వచ్చామండి. మన వెస్ట్ గాంధీనగర్. కంప్లైంట్ ఏంటంటే నేచురల్ వాటర్ ఫ్లోను అడ్డుకుంటున్నది ఒక ప్లాటు. దానికి ఒక దారి అనేది ఆల్రెడీ ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఆ ఓనర్ దగ్గర ల్యాండ్ తీసుకొని మాకు దారి ఏర్పరిచారు. దాని కిందనేమో డ్రైనేజ్ చేశారు, పైనుండి వాటర్ పోతుంది అని చెప్పేసి దాని కాంపౌండ్ వాళ్ళు కూడా పెట్టడం జరిగింది. తర్వాత అది అతను వేరే వాళ్ళకి అమ్ముకున్నాడు. అమ్ముకున్నప్పుడు ఏమైందంటే అతను వచ్చేసి ఆ రిజిస్ట్రేషన్ అనేది ఉన్న ప్లాట్ మొత్తం వాళ్ళకి చేసేసారు. అయితే ఈ లెటర్ ఉంది అనేది ఎవరు, ఆయన సర్పంచ్ ఉన్నాడు, అతనికి తెలుసు అంత స్టోరీ, ఆయనే ఉండి కట్టించింది. కానీ ఆయన చెప్తే అయిపోయేది ఒక మాట, ఎందుకంటే నువ్వు కొన్నప్పుడు కాంపౌండ్ ఇంతవరకే ఉంది కాబట్టి ఇంతవరకే రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అయిపోయేది. అది మొత్తం ఉన్న ప్లాట్ ఉన్న మొత్తం చేసేసారు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, నాకు రిజిస్ట్రేషన్ మొత్తం ఉంది కదా అని చెప్పి మొత్తము ఆ ఉన్న కాంపౌండ్ను డ్రైనేజీని పీక్ పడేశాడు. ఇప్పుడు దానికి ఆల్టర్నేటివ్ ఏంటి అని చూస్తే మేము ఈ రెండు సపరేట్ లేఅవుట్లు అన్నట్టువి. అయితే మధ్యలో కొంచెం క్రాస్ ఉన్నప్పుడు గ్యాప్స్ ఏర్పడతాయి అక్కడక్కడ. అరే ఎంత గ్యాప్ ఉందని చెప్తే ఆ గ్యాప్ ఒక సైడు ఫీట్ నన్నే వచ్చింది, ఇంకో సైడ్ ఫైవ్ ఫీట్ వచ్చింది. సరే దాంట్లోకి వెళ్ళి అయితే ముందు డ్రైనేజ్ చేసుకుందాము అని చెప్పేసి పక్క ప్యారలల్ రోడ్లో కలుపుకున్నాం. అయితే ఇప్పుడు వాటర్ అనేది హెవీగా వస్తుంది కదా, ఒకేసారి వస్తుంది. అది పోవడానికి gap one and half feet సరిపోదు. దాన్ని కొంచెం మీరు చేయండి అని చెప్పాం. లేదు అంటే ఇది ఎట్లాగ ఇచ్చారు కదా, అప్పుడు మీరు ఏదో పొరపాటున వాళ్ళు చేశారు, మీరు తీసుకున్నారు, మేము ఇప్పుడు ఏం చేయలేం కాబట్టి మీరు కనీసం ఈ నీళ్లు పోతాడు చేసుకుందాం అందరం కలిసి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ల్యాండ్ ఇప్పుడు పక్కకు కొంచెం జరిగి కట్టారు, ఇక్కడ వాళ్ళకి అవసరం ఉన్న దగ్గర తీసుకొని మాకు అవసరం ఉన్న దగ్గర ఇవ్వండి చాలా, అంతే. మీ ఒక్క గజం కూడా మాకొద్దు. అట్లా అడ్జస్ట్మెంట్ అవ్వడానికి అక్కడ ఆస్కారం ఉంది, అక్కడ గ్యాప్ ఉంది కాబట్టి ఎవరి లేని ప్లా ప్లాట్ కాబట్టి. సార్ కూడా అన్నారు, ఏమన్నారంటే అసలు నేచురల్ ఫ్లో ఆపడానికి లేదు, ఎవరైనా ఏ ప్లాట్లకి వెళ్తే ఆ ప్లాట్లకి వెళ్ళే గ్యాప్ తీస్తాం మేము, మేము వస్తాం మీ దగ్గరికి వచ్చేసి వెరిఫై చేస్తామని చెప్పారు.